మైగ్రేన్ హెడేక్ ఉన్నవారు తినకూడని పదార్థాలు. మైగ్రేన్ ఉన్నవారు ఇవి అస్సలు తినకూడదు. ఒకవేళ తింటే మీ మెదడు శిక్షను అనుభవిస్తుంది. మీరు తినే ఆహారం మీ తలనొప్పిని మరింత పెంచొచ్చు. మీకు తరచు తలనొప్పి వస్తుందా? ఒకవేళ అది మైగ్రేన్ అయితే మందులు వాడే ముందు మీరు తినే ఆహారాన్ని ఒక్కసారి గమనించండి. ఎందుకంటే కొన్ని పదార్థాలు తినగానే మీ మెదడులోని రక్తనాళాలు అకస్మాత్తుగా స్పందిస్తాయి. వాటి వల్ల తీవ్రమైనటువంటి మైగ్రేన్ హెడేక్ వస్తుంది. మైగ్రేన్ ఉన్నవారు తప్పకుండా నివారించాల్సినటువంటి నాలుగు ఆహార పదార్థాలు. ఒకటి చాక్లెట్. బహుశా మీకు చాక్లెట్ ఇష్టం కావచ్చు, కానీ అందులో ఉండే కెఫెన్, ఫెన్థైలమైన్ అనేది మైగ్రేన్ ఉన్నవారి మెదడులో ట్రిగ్గర్స్ లాగా పనిచేస్తాయి. చాక్లెట్ తిన్న ముప్పై నిమిషాల్లోనే తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇక రెండవది ప్రాసెస్డ్ మాంసం. ప్రాసెస్డ్ మీట్స్, సాసేజ్లు, హాట్ డాగ్స్, బేకన్ లాంటివి చాలా మందికి ఇష్టమైనవి. కానీ వాటిలో ఉండే నైట్రేట్లు అనే రసాయనాలు శరీరంలో రక్త ప్రసరణను వేగంగా మార్చుతాయి. ఇవి మైగ్రేన్ ట్రిగ్గర్ అవుతుంది. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. ఇక మూడు, ఎంఎస్జి కలిగిన foods. Chinese food, soups, industry snacks, packet foods వాటిలో ఎక్కువగా ఎంఎస్జి అంటే మోనోసోడియం గ్లూటామేట్ని వాడతారు. ఈ ఎంఎస్జి మెదడులో నాడీ వ్యవస్థను కుదింపజేస్తుంది. దీనివల్ల తలనొప్పి, మైగ్రేన్ బాగా ఎక్కువ అవుతుంది. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. ఇక నాలుగు, అతి చల్లని పదార్థాలు తినకూడదు. కూల్ డ్రింక్స్ అయినా ఐస్ క్రీమ్స్, అతి చల్లటి పదార్థాలు బ్రెయిన్ను ఫ్రీజ్ చేస్తాయి. ఇది మైగ్రేన్ ఉన్న వారికి చాలా ప్రమాదకరం. కొన్ని సెకండ్లలోనే మెదడులో పెయిన్ అనేది మొదలవుతుంది. అయితే తినగలిగే పదార్థాలు ఏమిటంటే మైగ్రేన్ బాధితులకు హానికరం కాని సహాయపడే ఆహారాలు బాదం, నువ్వులు, అదేవిధంగా మెగ్నీషియం రిచ్ ఫుడ్స్, పాలకూర, ఆకుకూరలు, folate, B vitamins, ginger tea, natural pain reliever, తేమగా ఉండే సీజనల్ ఫ్రూట్స్, అధిక నీటిని తీసుకోవడం. Hydration is a most important key. దీన్ని మనం మర్చిపోకూడదు. ఈ చిట్కాలు పాటించి మీ మైగ్రేన్ని దూరం చేసుకోండి.